హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచనారాణి గారి నవల సెక్రటరీ 5వ భాగం. జయంతి తన కళ్ళని తనే నమ్మలేక ఉత్తరాన్ని తిప్పి తిప్పి 4 సార్లు చదివింది. చదువుతుండగానే మొహం ఎర్రబడింది. బహుమతులు ఇవ్వడం అనేది అతనికి అలవాటు ఉండొచ్చు, అది అతనికి సామాన్యం కావచ్చు. కానీ ఇలా తీసుకోవడం తనకు అలవాటు లేదే. ఈ సంగతి శేఖరానికి ఎలా తెలుస్తుంది? తెలిసేదేముంది, రసీదు పక్కన పడేసి ఎయిర్లైన్స్కి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. ఆ చీర అక్కడే ఉంటుంది. కానీ జయంతికెందుకో ధైర్యం చాలలేదు. అతనంతగా ఊపిరి సలపని పనుల్లో ఉండి కూడా ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని కావాలని పంపాడు కదా. ఇలాంటి ప్రత్యేకత కోసమేగా తను ప్రతిక్షణం బాధపడేది. జయంతి మర్నాడు చీర తెచ్చుకుంది. ఇంటికి వస్తూనే శేఖరానికి అంతగా నచ్చిన చీర ఏమిటబ్బా అనుకుంటూ ఆత్రంగా విప్పి చూసింది. చూస్తుండగానే మడత విప్పగానే ఆ చీర జయంతి మనసుని దోచేసుకుంది. లేత గులాబీ రంగులో అంచు దగ్గరగా 4 వేళ్ల వెడల్పున ఆకుపచ్చ రంగులో సన్నటి తీగలు ఆకులు ఉన్న లేసు సున్నితంగా చక్కటి పనివాడితనాన్ని చూపిస్తుంది. పల్చగా మెత్తగా గుప్పిట్లో ఇమిడిపోయేలా ఉన్న ఆ చీరను కట్టుకోవడానికి ఇంకో రోజు ఆగాలంటే జయంతి మనసు ఆగలేదు. చీర విప్పి పరీక్ష చేస్తుండగా దాని మడతల్లోంచి కార్డు ఒకటి జారి జయంతి పాదాల దగ్గర పడింది. జయంతి వంగి దాన్ని తీసి చూసింది. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపే కార్డు. కార్డు మీద కనిపిస్తున్న అందమైన సరస్సులో చక్కటి నావ, హంసాకారంగా ఉన్న ఆ నావలో వెనుక జారగిలబడి రాజకుమార్తెలా టీవీగా కూర్చొని దూరంగా ఎక్కడికో పరధ్యాసగా చూస్తున్న అందమైన అమ్మాయి. ఆ అమ్మాయికి ఎదురుగుండా చుక్కాని దగ్గర ఒంపులు తిరిగి బలంగా ఉన్న శరీరంతో అమ్మాయి వైపే పరీక్షగా చూస్తున్న అబ్బాయి. జయంతికెందుకో చీర కంటే ఈ కార్డు మరీ నచ్చింది. కార్డు తిప్పి చూస్తే వెనక పుట్టినరోజు శుభాకాంక్షలతో రాజా అని ఉంది. రాజా! జయంతి బుగ్గల్లోకి వెచ్చటి ఆవిరి వచ్చింది. ఒకసారి ఎప్పుడో ఆప్తులు దగ్గర వాళ్ళు రాజా అని, పరిచయస్తులు దూరంగా తెలిసిన వాళ్ళు శేఖరం అని పిలుస్తారని అతను చెప్పినట్లు జ్ఞాపకం. అయితే తను ఆప్తురాలా? పుట్టినరోజు రానే వచ్చింది. ఆ రోజు మామూలు కంటే హుషారుగా లేచిన జయంతి బామ్మ చెప్పిన ప్రకారం బుద్ధిమంతురాల్లా తలంటి పోసుకొని కొత్త చీర కట్టుకొని దేవుడికి నమస్కారం చేసింది. ఆ తర్వాత వంగి బామ్మ పాదాలకి నమస్కారం చేసి లేవబోతుండగా టప్పుమని తల మీద నీళ్లు పడ్డంతో బామ్మ అంటూ కంగారుగా తలెత్తబోయిన మనవరాలిని ఆవిడ చప్పున దగ్గరకు లాక్కొని గుండెలకు అదుముకుంటూ, ఈ సంవత్సరమైనా నువ్వో ఇంటిదానివైతే అన్నారు. జయంతి మాట్లాడలేకపోయింది. జయంతి ఆ రోజు సాయంత్రం 5 గంటలకల్లా సునంద ఇంటికి వెళ్ళింది. సునందకి జయంతికి మధ్య వయసులో 10 సంవత్సరాల తేడా ఉంది. ఒక్కొక్క పరిస్థితుల్లో స్నేహానికి వయసుకి సంబంధం అక్కర్లేదు అనిపిస్తుంది. సునంద వాళ్ళు కొద్ది రోజులు జయంతి ఇంటి పక్కనే ఉండి వెళ్ళారు. ఇంటి పక్కనున్నప్పుడు కొద్దిగా కలిగిన పరిచయం సునంద వాళ్ళు ఇల్లు మార్చేసి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత స్నేహంగా స్థిరపడిపోయింది. జయంతికి బామ్మ తరువాత ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారనిపిస్తే అది సునంద ఒక్కతే. సామాన్య కుటుంబంలో పుట్టిన సునంద అతి సామాన్యమైన చదువుతో ముగించేసుకుని సాధారణంగా పెళ్లి చేసుకుని అత్తవారింటికి వచ్చేసింది. భర్తకి వచ్చే జీతంలో ఇల్లు పొదుపుగా గడుస్తుంది. ఇద్దరు పిల్లలున్న సునందకి ఈ బరువు చాలదన్నట్లు రాయిలా తిరుగుతున్న అత్తగారికి పక్షవాతం వచ్చి మంచం మీద పడింది. ఇన్ని చిరాకుల్లో బతకడం కంటే ఎటువైపు నుంచి ఏ ఆకర్షణ లేకపోయినా ఇంట్లో అడుగడుక్కి సంసారంలో అన్ని విధాలా పరీక్షలు ఎదురవుతున్నా సునంద మొహం మీద చిరునవ్వు చెదరదు. మనం ఎంతవరకు అర్హులమో అంతవరకే మనకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఆ పైన దొరలనుకోవడం దురాశ, కావాలని కోరుకోవడం, భగవంతుని ప్రార్థించడం మూర్ఖత్వం అంటుంది సునంద. జీవితాన్ని గురించి సునంద చెప్పే సత్యాలెందుకో జయంతికి బాగా నచ్చుతాయి. ఒక్కోసారి ఇన్ని తెలిసిన మనిషి ఇలా మామూలుగా ఉండిపోయిందే అనిపిస్తుంది. సునందకి కూడా అప్పుడప్పుడు జయంతితో మాట్లాడుతుంటే తన కష్టాలు తీర్చుకోగల శక్తి తనకు లభించినట్లు, కొంచెం మనశ్శాంతి దొరికినట్లు అనిపిస్తుంది. ఎడారిలో ఉన్న ఈ జీవితంలో నువ్వు నిజంగా నాకు ఒయాసిస్సువి జయంతి అంటుంది సునంద. చచ, నేను నీలాంటి దాన్నే, అలా అనకు ఎర్రబడిన మొహంతో అనేసేది జయంతి. తనకి దొరికినంతలో, అవకాశం ఉన్నంతలో, తనకు లభించిన సంతోషంలో సాధ్యమైనంత వరకు సునందకి పంచడానికే ప్రయత్నం చేస్తుంది జయంతి. జయంతి అలా చేసే వాటిల్లో సునందని తన వెంట సినిమాలకి తీసుకువెళ్ళడం ఒకటి. 4 రోజుల క్రిందే పుట్టినరోజు సాయంత్రం మీ ఇంటికి వస్తానని, నువ్వు రెడీగా ఉంటే ఇద్దరం కలిసి సినిమాకు వెళ్దామని జయంతి సునందతో చెప్పి వచ్చింది. సునంద సరేనని 3 గంటలకల్లా పనంతా ముగించుకొని సాయంత్రం వంట కూడా అప్పుడే చేసేసి ఆ రోజు సాయంత్రానికి మటుకు కొంచెం పిల్లల్ని భర్తని చూసుకోమని చెబుతానని తప్పకుండా రమ్మనమని వాగ్దానం చేసింది సునంద. అనుకున్న ప్రకారం సరిగ్గా 5 గంటలాయే సరికి కొత్త చీరతో, తలనిండా సన్నజాజి పూలతో, అదే విధమైన అపూర్వ కాంతితో వెలిగిపోతున్న మొహంతో చాలా రోజుల తరువాత మళ్ళీ మొట్టమొదటి జయంతిలా ఫీలవుతూ సునంద ఇంటికి వెళ్ళింది జయంతి. జయంతి వెళ్ళేసరికే సునంద వంట ఇంట్లో మొహం నిండా కారుతున్న చెమటలతో, చెరిగిపోయిన బొట్టుతో, జుట్టు రేగిపోయి క్షణం ఊపిరి సలపని దానిలా ఉంది.
ఇంట్లో ఎవరో చాలామంది వున్నారు. ఇల్లంతా సందడిగా వుంది. ఇంటిని, ఇంట్లో గోలని చూస్తూనే నీళ్లు కారిపోతున్న జయంతిని చూస్తూ సునంద దగ్గరగా వచ్చి ఉసూరుమంటూ ఏం చెయ్యను? మధ్యాహ్నం రైలుకి దిగబడ్డారు మా పిన్నత్తగారు, ఆవిడ కూతుళ్ళు. మా ఇంకో మరిది భార్యానూ అంది నీరసంగా. సునంద వంక జాలిగా బాధగా చూడ్డం తప్ప జయంతి ఇంకేం చేయగలదు? దాదాపు గంటన్నర అయిన తర్వాత సునంద ఇచ్చిన కాఫీ తాగి పిన్నత్తగారు వగైరా వాళ్ళంతా ఎగబీకిన వేసిన ప్రశ్నలకి బిక్కమొహంతో సమాధానం చెప్పి ఈ చీర ఎంత? అంత తక్కువ ధరకి ఎక్కడ దొరికిందబ్బా? నువ్వు కొన్న షాపులోనే డబ్బిస్తాం, మాకు కూడా రెండు చీరలు తెచ్చిపెట్టు అంటున్న వాళ్ళ మాటలకి భయపడి జయంతి దాదాపు బయటకు పారిపోయి వచ్చింది. ఉత్సాహం సగం చచ్చిపోయింది. అయినా ఇప్పుడిప్పుడే ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు. ఈరోజు సునందతో కలిసి తనెంత సరదాగా గడపాలనుకుంది. హాయిగా ఏదైనా సినిమా చూసి అక్కడ నుండి ఏ హోటల్ కైనా వెళ్ళి భోంచేసి ఇంటికి వెళ్ళాలి అనుకున్నారు. బయటకొచ్చేసి ఒంటరిగా అటూ ఇటూ చూస్తున్న జయంతికి ఏం చేయడానికి తోచక చివరికి ఒక్కత్తే సినిమాకి బయలుదేరింది. ఇంటికెళ్ళే దోవలోనే ఓ థియేటర్ వుంది. అందులో ఏదో ఇంగ్లీషు సినిమా ఆడుతుంది. ఆ సినిమా వచ్చి కూడా చాలా రోజులైంది. టైమయిపోయినా ఫర్వాలేదు టిక్కెట్లు దొరుకుతాయి. జయంతి ఈ థియేటర్ లోనే సగం సినిమా రేట్లతో చూపించే మార్నింగ్ షోస్ బోల్డన్ని చూసింది. జయంతికి మార్నింగ్ షోసంటే చాలా ఇష్టం. సినిమా చూసినట్లు వుంటుంది. తక్కువ ఖరీదు టిక్కెట్లతో పెద్ద క్లాసులో వెళ్ళి కూర్చోవచ్చు. జయంతి వెళ్ళేసరికి సినిమా మొదలు పెట్టేశారు. మార్నింగ్ షో కాదు కాబట్టి రోజూ తను మామూలుగా కూర్చునే చోటులోనే కూర్చోవాలంటే ఎక్కువ ఖరీదు పెట్టాలి. పుట్టినరోజు ఆ మాత్రం ప్రత్యేకత లేకపోతే ఎలా? జయంతి తను మామూలుగా కూర్చునే క్లాసు టిక్కెట్టే ఎక్కువ ధర ఇచ్చేసి తీసుకుంది. లోపల పిక్చర్ మొదలయింది. బయటనుంచి థియేటర్ లోపలికి వస్తే అసలే కళ్ళు కనిపించవు. అలాగే చీకట్లో తడుముకుంటూ తన కుర్చీవైపు వెళ్ళింది. పిక్చర్ వచ్చి చాలా రోజులయింది కాబట్టి జనం అక్కడక్కడా తప్ప ఎక్కువ లేరు. తడుముకుంటూ కుర్చీ దగ్గరగా వచ్చిన జయంతికి సరిగ్గా తను కూర్చునే కుర్చీలోనే ఎవరో కూర్చొని వుండడంతో కోపం వచ్చింది. వెధవది ఆ సీటు కోసం కదా తను కావాలని 2.5 పెట్టి పైకి వచ్చింది. ఛీఛీ ఈరోజు అన్నీ నిరాశలే. ఆ కుర్చీకి ముందు వరుసలో వున్న కుర్చీలో వెళ్ళి కూలబడింది. పుట్టినరోజంటే తనకు సంవత్సరాది సమానం. ఈ రోజు ఎలా గడిస్తే మొత్తం సంవత్సరం అలాగే గడుస్తుందని పెద్ద నమ్మకం. అంటే దాన్ని బట్టి ఈ సంవత్సరం అంతా అడుగడుక్కి ఆశించినది అందకుండా నిరాశలతో గడుస్తుంది కాబోలు. జయంతి నిట్టూర్పు విడిచింది. చూస్తుండగానే ఇంటర్వెల్ అయిపోయింది. లైట్లు వెలిగాయి. తన సీటులో కూర్చొని అతనికి తెలియకుండానే నిరాశపరిచిన ఆ మహానుభావుడెవరో బాబు అనుకుంటూ జయంతి వెనక్కి తిరిగి చూసింది. అతను కూడా ఇటే చూస్తున్నాడు. మీరా? సంభ్రమాశ్చర్యాలతో అంది జయంతి. జయంతీ! శేఖరం తెల్లబోయాడు. అయితే నా సీటులో కూర్చున్నది మీరన్నమాట. అనుకోకుండా ఆశ్చర్యపోయిన జయంతి ఆ మాట పైకే అనేసింది. అంటే?
అర్థం కానట్లడిగాడు శేఖరం. జయంతి సంగతంతా చెప్పింది. అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అంతా విన్న తర్వాత లేచి పక్క కుర్చీలో కూర్చుంటూ పోన్లే, ఇంకా సినిమా పూర్తి కాలేదుగా అన్నాడు. Thanks. జయంతి లేచి వచ్చి శేఖరం ఖాళీ చేసిన కుర్చీలో కూర్చుంది. ఒక్కదానివే వచ్చావేం? శేఖరం అడిగాడు. జయంతి సునంద సంగతి చెప్పడం మొదలుపెట్టింది. జయంతి తను ఆలకిస్తున్నా అతని కళ్ళు మటుకు కొత్త చీరలో బొమ్మలా ఉండి మెరిసిపోతున్న జయంతిని శ్రద్ధగా పరీక్షగా గమనిస్తున్నాయి. సునంద సంగతి చెబుతున్న జయంతి మధ్యలో ఎందుకో ఆగినప్పుడు శేఖరం తన మాట అంతగా వినడం లేదని, తను కట్టుకున్న చీరవైపు గమనిస్తున్నాడని గ్రహించి ఆ చీర అతను పంపిందే అని గుర్తుకొచ్చేసరికి తల క్రిందకు వాలిపోయింది. భగవాన్, తనీ చీర కట్టుకున్నప్పుడే ఇలా అతని కంట పడాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. జయంతి, ఈ చీరలో ఎంత బాగున్నావని! నిజంగా నేను ఊహించిన దానికంటే చాలా బాగున్నావు. ఆ రోజు నా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళినప్పుడు షాపువాడు ఈ చీర తీసి ముందు పడేయగానే నువ్వే గుర్తొచ్చావ్. ఇంతలో మళ్ళీ సినిమా మొదలు పెట్టడానికి సూచనగా లైట్లు పోయినాయి. బ్రతికాను అనుకుంది జయంతి. లేకపోతే తన మొహంలో భావాలని అతను పుస్తకంలా చదివేసేవాడు. మీరు ఊరు నుంచి ఎప్పుడు వచ్చారు? ప్రసంగం మార్చేయడం కోసం అడిగింది. ఇందాకే 3 గంటలకు వచ్చాను. అప్పుడు ప్లేన్ ఎక్కడుంది? ప్లేన్లో కాదు, బొంబాయి నుంచి కారు వస్తుంటే అందులో వచ్చేశాను. వచ్చేసిన తర్వాత ఏమీ తోచలేదు. క్లబ్బుకి వెళ్ళబుద్ధి కాలేదు. మీ ఇంటికి వచ్చి నిన్ను చూసి పుట్టినరోజు అభినందనలు చెప్పాలనుకున్నాను. కానీ మధ్యలో విరమించుకొని వెనక్కు వచ్చేశాను. ఏం చెయ్యాలో తోచక, ఇంటికి వెళ్ళబుద్ధి కాక ఇక్కడికొచ్చాను. వచ్చి కూర్చున్నాన్న మాటే కానీ నిన్ను గురించిన ఆలోచనలు, ఏం చేస్తున్నావో, నేను పంపిన చీర కట్టుకున్నావో లేదో, అది నీకు నచ్చిందో లేదో చాలా తగ్గు స్థాయిలో మాట్లాడుతున్న శేఖరం మాటలు, ఆ మాట్లాడే తీరు జయంతికి చాలా కొత్తగా అనిపించాయి. అతని కంఠం దేనికోసమో వెతికి వెతికి దొరకదని నిరాశపడి అలసిపోయినప్పుడు చివరగా హఠాత్తుగా దొరికితే ఎలా ఉంటుందో అలా ఉంది. జయంతి బొమ్మలా వింటూ కూర్చుండిపోయింది. పిక్చర్ అయిపోవడంతో ఇద్దరూ బయటికొచ్చేశారు. మెట్లు దిగి క్రిందకి వస్తుండగా ఎదురుగుండా గోడలకి బిగించి ఉన్న అద్దాల్లో ఒకరి పక్కగా ఒకరు నడుస్తున్న ప్రతిబింబాల్ని ఇద్దరూ గమనించుకొని అనుకోకుండా మొహాలు చూసుకున్నారు. క్రిందకి వచ్చేసిన తర్వాత శేఖరం జయంతి చేతిని అంటీ అంటనట్లు తాకుతూ ఒక్క క్షణం ఇక్కడే నిలబడు. నేను వెళ్ళి కారు తీసుకొస్తాను. అని కారు కోసం వెళ్ళబోతున్న అతను ఇంతలో దూరం నుంచి హల్లో శేఖరం అని వినిపించడంతో వెనక్కు తిరిగాడు. శేఖరం! My God! ఎప్పుడొచ్చావ్? దగ్గరగా వచ్చిన మిసెస్ రేఖారాణి ఆత్రంగా అంది.
తెల్లటి పల్చటి ఉల్లిపొరకంటే సన్నంగా వున్న చీరలో ట్యూబ్ లైట్ కాంతిలో పోటీ పడుతున్నటి తెలుపులో గుండెల్లోకి దిగిపోయిన కట్ తో వున్న భుజాలు లేని జాకెట్ తో తలకి కుడివైపుగా మెడమీద నుండి ముందుకు పడుతున్న పెద్ద పెద్ద మల్లెపూల మాలతో శేఖరం కన్పించడంలో గల ఆనందమంతా మొహంలో కళ్ళల్లో తెలియజేస్తూ నిలబడింది మిసెస్ రేఖారాణి. జయంతి ఊపిరి బిగబట్టింది. అతని కనుబొమ్మలు కొద్దిగా ముడుచుకున్నాయి. ఎప్పుడొచ్చావ్ ఊర్నుంచి? ఇంకోసారి అడిగింది మిసెస్ రేఖారాణి. ఈరోజే పిక్చర్ మొదలవుతుందిలా వుంది. వెళ్ళు. కారుకోసం వెళ్ళబోతూ అన్నాడు శేఖరం. ఓ! పిక్చర్ చూడ్డం అయిపోయిందా? అప్పుడు పడ్డాయి ఆవిడ కళ్ళు జయంతి మీద. జయంతి చేతుల్లోకి చెమట పట్టింది. ఇద్దరూ కలిసి వచ్చారా? ఆవిడ డైరెక్టుగా జయంతినే అడిగింది. ఏమని చెప్పను అన్నట్టు జయంతి శేఖరం వైపు చూసింది. కాదు, పొద్దుపోయింది. రా జయంతీ! శేఖరం తనే సమాధానం చెప్పి జయంతిని పిలిచి వెళ్ళిపోయాడు. ముందుకు వచ్చేస్తున్న జయంతి ఒకసారి వెనక్కు తిరిగి చూడకుండా వుండలేకపోయింది. మిసెస్ రేఖారాణి కళ్ళు పెద్దవి చేసుకుని కనుబొమ్మలు ముడుచుకుని స్థాణువులా ఇంకా అక్కడే నిలబడి ఇటువైపు చూస్తుంది. కారులో కూర్చుని బయటికొచ్చేస్తుండగా జయంతి ఇద్దరం కలిసి వచ్చాం అనుకున్నదిలా వుంది అంది. అనుకోనీ విసుగ్గా అన్నాడు అతను. జయంతి ఊరుకుంది. కొద్దిసేపయిన తర్వాత అతను ఈరోజు నీ పుట్టినరోజు. నీకు పార్టీ ఇవ్వాలి. నీకభ్యంతరం లేకపోతే ఏదైనా హోటలుకు వెళ్దాం అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. ఇబ్బందిగా మొహం పెట్టి. చాలా ఆలస్యమవుతుందేమో అంది జయంతి. కాదు. శేఖరం హోటల్ వైపు తిప్పాడు. అది హైదరాబాద్ లో వున్న మంచి హోటల్స్ లో ఒకటి. దూరం నుంచి చూస్తే ఆకర్షణీయంగా వున్న డిజైన్ తో ముందు విలాసంగా వున్న ఆవరణలో పెద్ద గార్డెన్ లో మధ్యగా వున్న అందమైన ఫౌంటైన్ తో రంగురంగుల లైట్లతో ఎత్తుగా నాలుగంతస్తులతో కిటకిటలాడుతున్న జనంతో హోటల్ కి కుడివైపునున్న ఆవరణంతా నిగనిగలాడుతూ ఖరీదైన కార్లతో డబ్బుంటే జీవితం ఎలా వుంటుందో కంటికి చూపించే నిర్వచనంలా వుంటుంది. జయంతి దూరం నుంచి హోటల్ ని చూడడం, వాళ్ళు వీళ్ళు చెబితే వినడం తప్ప ఎప్పుడూ లోపలికి రాలేదు. శేఖరం కారు హారన్ వింటూనే ముగ్గురు నలుగురు పనివాళ్ళు పరుగెత్తుకొచ్చారు. ఏదో పనిమీద బయటికొస్తున్న హెడ్ వెయిటర్ శేఖరం కారు చూస్తూనే గబగబా వచ్చి సెల్యూట్ చేసి వినయంగా వంగి కారు డోర్ తెరిచాడు. రూఫ్ గార్డెన్ ఖాళీగా వుందా? ఎవరైనా వున్నారా? ఖాళీగానే వుంది సార్ మేనేజర్ జవాబు చెప్పాడు. అతను వాళ్ళకేం సమాధానం చెప్పకుండా జయంతిని రమ్మనమని పైకి వచ్చేశాడు. వాళ్ళంతా వెనకే నిశ్శబ్దంగా వస్తున్నారు. ఏం కావాలి తింటానికి? నీకేదిష్టం? పైకి వచ్చేసిన తర్వాత అడిగాడు అతను. నాకు తెలియదు అస్పష్టంగా అంది జయంతి. ఇంతలో హెడ్ వెయిటర్ కుర్చీలు తెచ్చి అక్కడ వేశాడు.
శేఖరం అతనికి తీసుకురావలసినవి చెప్పి ఇంకా అక్కడే అరచేతులు రాచుకుంటూ నిలబడిన మేనేజర్ని మీరు వెళ్ళండి. నేను ఓ అరగంట వుండి వెళ్ళిపోతాను అన్నాడు. చిత్తం. అతను మరోసారి శేఖరానికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. రూప్ గార్డెన్ విశాలంగా తీగలతో, పూలతో మధ్య మధ్య వెన్నెలలా వెలుగునిస్తున్న లైట్లతో ఆహ్లాదకరంగా వుంది. పిట్టగోడ వారకి వచ్చి నిలబడింది జయంతి. అక్కడినుంచి చూస్తే క్రింద చిన్న చిన్న కన్పించే మనుష్యులతో, బొమ్మలా వున్న కారులతో, మిలమిలా మెరుస్తున్న రంగుల లైట్లతో విరగబడి మెరుస్తోంది నగరం. జయంతికి క్షణంసేపు తనున్నది ఈ లోకం కాదనిపించింది. 2-3 గంటల క్రితం విసుగ్గా, నిరాశగా కనిపించిన ప్రపంచం ఇప్పుడింత అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తుందెందుకు? శేఖరం చేతిలో ఏదైనా మంత్రదండం వుందా? జయంతికి నవ్వొచ్చింది. ఏమిటి నవ్వుతున్నావు? ఈ లోకమే మర్చిపోయినట్టు నిలబడిన జయంతి ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. వెనకగా దగ్గరగా అతను కళ్ళు దించి జయంతివైపే చూస్తున్నాడు. అతని కళ్ళల్లోకి కొత్త కాంతి వచ్చింది. ఆ కొత్త కాంతిలో మెరుస్తున్న కళ్ళు జయంతి విగ్రహంలోని ప్రతి వంపునీ నిస్సంకోచంగా స్పష్టంగా పరిశీలిస్తున్నాయి. అతని చూపులలో చూపులు కలపగానే కంగారుపడిన జయంతి కళ్ళు దించేసుకుని ఏమీ లేదు అంటూ వెనక్కి తిరిగివచ్చి కుర్చీలో పొందిగ్గా కూర్చుంది. జయంతి వెంటనే అతను వెనక్కి తిరిగి రాలేదు. చాలాసేపు అక్కడే అలాగే నిలబడిపోయి చూస్తూ జయంతివైపు వీపుపెట్టి ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుని కిందకు చూస్తూ నిలబడిపోయాడు. ఆ తర్వాత కూడా అతనెక్కువగా మాట్లాడలేదు. హఠాత్తుగా అతనెందుకు మౌనంగా, గంభీరంగా మారిపోయాడో జయంతికి అర్థంకాలేదు. కంటికి ఆహ్లాదంగా, మనసుకి అద్భుతంగా వున్న ఆ వాతావరణంలో ఇంటికి వెళ్ళడం ఆలస్యమైనా సరే ఇంకొంచెంసేపు కూర్చోవాలనిపించింది. కానీ పొద్దుపోతుంది. త్వరగా రమ్మనమని శేఖరం తొందర చేశాడు. పైకి వెళ్ళేటప్పుడు కావాలని మెట్లమీద నుంచి తీసుకెళ్ళిన శేఖరం కిందకి దిగి వచ్చేటప్పుడు ఆలస్యం భరించలేనట్టు లిఫ్టులో వెళ్ళిపోదాం అన్నాడు. జయంతి నిశ్శబ్దంగా వుండిపోయింది. ఇంటి దగ్గరికొచ్చిన తరువాత కారులోంచి దిగుతూ thanks అంది జయంతి. ఎందుకు? అన్నాడు శేఖరం సమాధానంగా. జయంతికేం చెప్పాలో తోచలేదు. బొమ్మలా అతనివైపు చూస్తూ నిలబడిపోయింది. కారు స్టార్ట్ చేయబోతున్న అతను హఠాత్తుగా ఆగి ఒక మాట చెప్పడం మర్చిపోయాను. నువ్వు నాకంటే చాలా చిన్నదానివి. నిన్ను కావాలని మర్యాదకోసం మీరు అనాలని అనిపించినా మధ్య మధ్యలో మర్చిపోతున్నాను. దానికేం అనుకోవు కదూ? అన్నాడు. నేనేం అనుకోను. Thanks అంది. వస్తా. Good night. జయంతి చూస్తుండగానే కారు వెళ్ళిపోయింది. జయంతికి ఇంటికి వచ్చి పడుకున్న తరువాత అంతా బాగానే వున్నట్లు అనిపించినా మళ్ళీ ఎక్కడో అసంతృప్తిగా అనిపించసాగింది. సినిమా అంత ఆప్యాయంగా సునందంత దగ్గరగా మాట్లాడిన శేఖరం హఠాత్తుగా అలా ఎందుకయ్యాడు? ముఖ్యంగా హోటల్ రూప్ గార్డెన్ మీద తనవైపు వీపు పెట్టి అసలు జయంతి అనే ఉనికిని కూడా మర్చిపోయి అంత నిశ్శబ్దంగా ఉండిపోయాడెందుకు? జయంతికి హఠాత్తుగా గుర్తువచ్చింది. రేఖారాణి కనిపించిన తర్వాతే అతనిలో ఆ మార్పు వచ్చిందని. ఆ రోజు జయంతి వెళ్ళేసరికే రోజుకంటే ఆలస్యమయింది. రాయవలసిన ఉత్తరాలు చాలా వున్నాయి. నిన్న టపా అసలు విప్పనేలేదు. శేఖరం టైప్ చేయమని ఇచ్చిన కాగితాలు కూడా అలాగే ఉండిపోయాయి. గబగబా వచ్చిన జయంతి కర్టెన్ తొలగించుకుని గదిలోకి రాబోతూ నిర్ఘాంతపోయి ఆగిపోయింది. జయంతి చేతివేళ్ళు కర్టెన్ని గట్టిగా పట్టుకున్నాయి. గదిలో మామూలుగా తను కూర్చునే కుర్చీలో ఎర్రగా సన్నగా వున్న ఒకతను కూర్చుని కాగితాలు చూస్తున్నాడు. జయంతికేం చెప్పాలో తోచలేదు. అతనెవరో తెలియదు. ఇంతకు ముందు చూడలేదు. ఇంతలో అతనే తలెత్తి హల్లో అని క్షణంసేపు జయంతిని పరీక్షగా చూసి లోపలికి రండి అన్నాడు. జయంతి ఈసారి కొంచెం ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగింది. ఓ హా! ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు. మీరు వనితావిహార్ సెక్రటరీ కదూ? లోపలికి రండి చనువుగా పిలిచాడు అతను. జయంతి మెల్లిగా లోపలికి వచ్చింది. ఏం పనిమీద వచ్చారు? ఇన్విటేషన్ ఇవ్వడానికా? చందాలు వసూలు చేయడానికా? జయంతివైపు చూస్తూ హేళనగా అడిగాడతను. జయంతి రెప్పవాల్చకుండా చూడ్డం తప్ప మరేం మాట్లాడలేదు. ఆ చూపులకి అతను కొంచెం ఇబ్బందిగా కుర్చీలో కదిలి ఇలా అడుగుతున్నారేం అని కోపం తెచ్చుకుంటున్నారా? తెచ్చుకోకండి. నాకభ్యంతరం లేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మీరు వచ్చిన వేళ మంచిది కాదు. అతని సెక్రటరీ శివరాం ఈ గదిలో ఉండగా మీరు రాజశేఖరం దగ్గర నుంచి ఒక్క నయా పైసా కూడా తీసుకెళ్ళలేరు. నేను నేను జయంతి మాట కోసం తడుముకోసాగింది. సారీ! ఇందులో మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమీ అనడం లేదని మీరు గ్రహించాలి. మీరు కావాలంటే వెళ్ళి డైరెక్టుగా మీ సుమిత్రాదేవితో శివరాం నన్ను ఇన్సల్ట్ చేశాడని చెప్పండి. చెప్పినా నేను భయపడను. ఆ చెప్పేటప్పుడు వనితావిహార్ అంటేనూ, అందులో వాళ్ళలా చందాల రూపంలో పోగుచేసి డబ్బు ఖర్చు పెట్టే విషయంలోనూ మాకెవ్వరికీ సదభిప్రాయం లేదని కూడా చెప్పండి. నేను నేనిప్పుడు సెక్రటరీగా లేను మధ్యలో అతన్ని ఆపి కొంచెం బిగ్గరగా అంది జయంతి. నిజంగా? అయితే very sorry. At the same time congratulations కూడా. ఎందుకు మానేశారు? మీరు మానేశారా? లేక వాళ్ళు తీసేశారా? కొంచెం ముందుకు వంగి ఆసక్తిగా అడిగాడు. నేను నేనే మానేశాను. జయంతికి కొంచెం ధైర్యం వచ్చింది. అయితే ఇతనేనన్నమాట సెలవుల్లో వెలిసిన శేఖరం సెక్రటరీ. గుడ్! అయితే మీ ధైర్యానికి మెచ్చుకోవాల్సిందే. బైదిబై, మరి అయితే వనితావిహార్ సెక్రటరీగా కాకపోతే మీరిక్కడికి ఎందుకొచ్చినట్లు? కనుబొమ్మలు ప్రశ్నార్థకంగా పెట్టిన అతను వెంటనే మళ్ళీ అర్థమయినట్లు భావం మార్చేస్తూ ఓ అర్థమైందిలెండి. ఏదైనా మరో ఉద్యోగం చూపించమని అంతేనా? తన మాటలు వినిపించుకోకుండా, తన మొహంలో భావాలు గమనించకుండా సూటిగా మాట్లాడేస్తున్న అతన్ని చూస్తుంటే జయంతికి కోపం, నవ్వు రెండూ వచ్చాయి. ప్రశ్నవేసిన అతను జవాబం కోసం ఆగితేనా? అర సెకనుసేపు చూసి జయంతి మాట్లాడడానికి నోరు తెరిచేలోపే మళ్ళీ అతనే మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏ జాబ్ కోసం ట్రై చేయాలని? ఏదో ఒకటిలెండి. ఆయన తప్పకుండా చేస్తారు. అలాగని ముందు మీకు వాగ్దానం చెయ్యరు. అసలే పనైనా అంతే. ఆయన చేసేస్తానంటారు, చూస్తానంటారు. ఆ చూస్తాననటమే గట్టిగా చేస్తాననటం. అయినా నాకు తెలియక అడుగుతాను. వనితావిహార్ సెక్రటరీగా ఓసారి మీరు కొన్నాళ్ళు చేసిన తర్వాత మీకు మరో ఉద్యోగం దొరకాలంటే సామాన్యం కాదనుకుంటాను. ఒకవేళ ఎక్కడన్నా దొరికినా వాళ్ళు మిమ్మల్ని బతకనివ్వరు. జయంతి ఇహ ఆగలేకపోయింది. నేను మీరు సెలవుల్లో వెళ్ళారని ప్రస్తుతం మీ ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. వాట్? మీరు మీరు అర నిమిషంపాటు కురుస్తున్న వర్షం హఠాత్తుగా ఆగిపోయింది. అవును. ప్రస్తుతం టెంపరరీగా, అంటే మీరు వచ్చేవరకు ఆయన సెక్రటరీగా చేస్తున్నాను చెప్పిన సంగతే ఇంకోసారి దృఢంగా చెప్పింది జయంతి. What? Good God! జన్మలో ఎప్పుడూ ఆడపురుగైనా ఈ ఇంట్లో ఉండడానికి ఒప్పుకోని రాజశేఖరంగారు ఆశ్చర్యపోయి పైకే అనేస్తున్న అతను అంతలోనే సర్దుకుంటూ I'm sorry, really very very sorry. రండి, మీ సీట్లో వచ్చి కూర్చోండి అన్నాడు కుర్చీలోంచి లేచి ఇవతలకు వచ్చేస్తూ. అతని మొహంలో ఆశ్చర్యం ఇంకా స్పష్టంగా కనిపిస్తూ అలాగే ఉంది. అది గమనించి జయంతి వద్దని వారిస్తూ, లేదు, మీరు వచ్చేంతవరకే నేను. మీరెలాగో వచ్చేశారు కాబట్టి ఆ స్థానం మీదే అంది అక్కడే పక్కగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ. మరి అంతేకదా! శివరాం తిరిగి వచ్చేవరకు తనని ఈ ఉద్యోగంలో ఉండమన్నాడు. ఈ లోపల తనింకో ఉద్యోగం చూసుకోవచ్చనుకుంది. తనకి ఉద్యోగం దొరకనేలేదు. శివరాం వచ్చేశాడు. శివరాం వచ్చేరోజు దగ్గరకొస్తుందని శేఖరం తనకెందుకో ఒక్కసారి కూడా గుర్తు చేయలేదు. ఇప్పుడేం చెయ్యాలి తను? తనసలు ఇక్కడికి అతని సెక్రటరీగా వచ్చిన తరువాత సీరియస్ గా ఉద్యోగం కోసం ఎక్కడ చూసింది? జయంతి గుండెల్ని ఎవరో బలంగా నొక్కినట్లనిపించింది. నేను తిరిగి వచ్చిన మాట వాస్తవమే. కానీ ఆయన సెక్రటరీగా ఉండబోవడం లేదు. ఒక విధంగా నేనిది రిజైన్ చేయడానికే వచ్చాను అన్నాడు శివరాం. అంటే? నేను 3 నెలలుగా ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం ఒకటి వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్లో ఆఫీసర్ పోస్ట్ ఒకటి. దానికి శేఖరంగారే నాచేత అప్లై చేయించారు. ప్రయత్నం కూడా చేశారు. Direct recruitment. ముందు ముందు మంచి ప్రమోషన్స్ కూడా ఉంటాయి. అది నాకు రావడం కేవలం వారి దయే. ప్రపంచంలో నాలా ఎం. ఏ. ఫస్ట్ క్లాసులో పాసయిన వాళ్ళెంతమంది లేరు? జయంతికి కాస్త ధైర్యం వచ్చింది. అయితే శివరాం మళ్ళీ ఉద్యోగంలోకి వెళ్ళిపోతాడన్నమాట. చెబితే ఆయన్ని స్తుతించినట్టవుతుంది. అసలు నన్నడిగితే మనకి మంచి చేసే వాళ్ళని గురించి మాట్లాడకపోతే చెడు చేసిన వాళ్ళని గురించి మాట్లాడుతామా? శివరాం వాగ్ధోరణికి మళ్ళీ వేగం పుంజుకుంది. చాలా ఉదారబుద్ధిగల మనిషిలెండి. నా జీవితంలో నేను చూసినంతవరకు అంత పరోపకారిని ఎక్కడా చూడలేదు. నాకసలు సెక్రటరీగా ఈ ఉద్యోగంలో వదిలి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది.
ఆ వచ్చే ఉద్యోగంలో నాకా గౌరవం ఉండొచ్చు. హోదా లభించొచ్చు. కానీ ఆయన సెక్రటరీగా చూడగలిగినంత ప్రపంచం చూడలేం. ఆ పరిధికంటే ఈ పరిధి చాలా విశాలం. కొంచెం ఆగి ఒకే ఒక విధంగా మటుకు నాకిక్కడి నుంచి వెళ్ళిపోతున్నందుకు సంతోషంగా ఉంది అన్నాడు. ఏమిటి? జయంతి తలెత్తకుండా అడక్కుండా ఉండలేకపోయింది. మా మామ్మతో పేచీ. బెజవాడ దగ్గర ఓ పల్లెటూరు. అక్కడ మాకో చిన్న పూరిపాక. కృష్ణా ఒడ్డున ఓ ఎకరం పొలం ఉందిలెండి. అదో వెధవ పల్లెటూరు. అక్కడ బతకాలంటే గంట యుగంలా అనిపిస్తుంది. ఎలాగో కష్టపడి చదివి గాలివాటుగా రాజశేఖరంగారి దగ్గరికి కొట్టుకొచ్చాననుకోండి. మా బామ్మ ఊరికే ఏదో పండుగని, తద్దినమని, పుట్టినరోజునని వంకలు పెట్టుకుంటూ రమ్మనమని ఉత్తరాలు రాస్తుంది. ఉత్తరాలు నాకు అందితే చించి పక్కన పారేసి నా ఇష్టం వచ్చినప్పుడెళ్ళి అసలు ఉత్తరాలే అందలేదు పొమ్మనేవాణ్ణి. ఒకటి రెండుసార్లు చూసి ఆవిడ కనిపెట్టిందిలా ఉంది. ఇది కాదు కానీ వంట్లో బాగాలేదని లేవడం లేదని ఓ 4 రోజుల పాటు పంపించమని సరాసరి ఆయనకే ఓ కార్డు ముక్క రాసి పడేస్తుంది. ఈయనేమో ఆ ఉత్తరం రావడం ఆలస్యం, బట్టలు సర్దుకో బట్టలు సర్దుకో అని ఊపిరాడనివ్వరు. రాను పోను రైలు ఛార్జీలిచ్చి సెలవిచ్చి తీసుకెళ్ళి రైల్లో కూలేస్తారు. మరి మీ బామ్మగారి ఆరోగ్యం? వస్తున్నవ్వు ఆపుకుంటూ అంది జయంతి. భలేవారే, మీరావిడను చూశారంటే ఈ జన్మలో కాదు కదా, మరో 10 జన్మలెత్తినా ఆవిడకు సుస్థి రాదు. కనీసం తలనొప్పి కూడా రాదని గ్రహిస్తారు. అంత మంచి ఆరోగ్యం ఆవిడది. మరి అప్పుడేం చేసేవారు? ఏం చేసేవాడిని? ఆ చుట్టుపక్కల ఊళ్ళన్నీ గాలించి ఓ డాక్టర్ని వెతికి పట్టుకొని బామ్మకి ఆయన డాక్టర్ని తెలియకుండా ఆయనకు ఈవిడని చూపించి ఆవిడకేం జబ్బు లేదని, కులాసాగా తిరుగుతుందని డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చి రాజశేఖరంగారికి సమర్పించుకునేవాణ్ణి. ఈసారి కొంచెం డాక్టర్ దొరకడం ఆలస్యమైంది. ప్రతిసారి సర్టిఫికేట్ ఇమ్మంటే వాళ్ళు నన్ను పిచ్చోడిలా చూస్తున్నారు. అసలు ఈ లోపలే రాజశేఖరం గారు వెంటనే బయలుదేరి రమ్మని రాశారులేండి. చివరి మాటలతో జయంతి ఆలోచనలు శివరాం మాటలు వదిలేసి మరోవైపుకి తిరిగాయి. అయితే రాజశేఖరానికి విషయం తెలుసన్నమాట. తెలిసి కూడా శివరాంకి పెద్ద ఉద్యోగం వస్తుందని ఎందుకు చెప్పలేదు? అలా చెబితే తనెప్పటికీ ఇక్కడే ఉండిపోతుందని భయమా? పరధ్యానంగా ఆలోచిస్తున్న జయంతి మళ్ళీ శివరాం మాటల వైపు తిరిగింది. అతనంటున్నాడు, మీరు అదృష్టవంతులు. ఎలాగంటారా? కానీ ఖర్చు లేకుండా ఊళ్ళో జరిగే ప్రతి ప్రోగ్రాం ముందు వరుసల్లో కాలు ముందు కాలు వేసుకొని హాయిగా చూడొచ్చు. ఒకటేమిటి, అన్ని క్రికెట్ మ్యాచ్లు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పార్టీలు అన్నీ. అయినా హైదరాబాదులో పేరు పొందిన పెద్ద పెద్ద క్లబ్బులన్నింటిలోనూ మెంబరే. నిజంగా నన్నడిగితే ప్రపంచంలో ఆయన సెక్రటరీగా ఉన్నంత అదృష్టం ఎవరికీ లేదంటాను. అందులో మీరు ఆడవాళ్ళు నిజంగా అదృష్టవంతులే మీరు.
ఏకబిగిన చెప్పుకుపోతున్న శివరాం ఇంతలో బయటనుంచి శివరాం ఎవరితో నువ్వు మాట్లాడేది? అన్న పిలుపు వినిపించడంతో మీట నొక్కినట్లు ఆగిపోయాడు. జయంతి ఉలిక్కిపడి కర్టెన్ వైపు చూసింది. బయట నాయర్ కేదో పని పురమాయించిన శేఖరం లోపలికి వస్తూ ఎవర్ని అదృష్టవంతులను చేస్తున్నావ్? అంటూ జయంతిని చూసి అరే! మీరు వచ్చారా? అన్నాడు. శివరాం ఏం జవాబు చెప్పలేదు. నిటారుగా నిలబడి శేఖరం మాటకోసం చూస్తున్నాడు. మంత్రిగారికి ఇస్తానని చెప్పిన ద్రాక్షతోట తాలూకు స్కీమున్న పేపర్స్ ఎక్కడున్నాయి? ఇందులో లేవా? శేఖరం వెళ్ళి ర్యాక్ లో ఉన్న పేపర్లని చూస్తూ అడిగాడు. నేనిస్తాను. శివరాం వెళ్ళి 2 నిమిషాల్లో పేపర్లు తీసి ఇచ్చాడు. శేఖరం వాటిని తిరగేస్తూ కిటికీ దగ్గర నిలబడిపోయాడు. అంతసేపూ కామాలు, ఫుల్ స్టాపులు లేకుండా గరగరా మాట్లాడేస్తున్న శివరాం అసలు మాటనేది లేకుండా అంత నిశ్శబ్దంగా ఎలా ఉండగలిగాడో ఆశ్చర్యంగా అనిపించింది. ఒంటరిగా తనతో ఉండే శేఖరానికి, ఇంకెవరైనా ఉంటే వాళ్ళెదుట ఉండే శేఖరానికి ఎంత తేడా! కాగితాలు చూడ్డం పూర్తయిన శేఖరం వాటిని మడతపెట్టి తీసుకుంటూ శివరాం వైపు తిరిగి నేను చెప్పానే అనంతాచారిగారని. ఆయన్ను నువ్వెళ్ళి కలుసుకో. ఎంత త్వరగా కలుసుకుంటే అంత మంచిది. కావాలంటే కారు తీసుకెళ్ళు. అవసరం. అతనింటి దగ్గర లేడన్న ఒక గంటయినా అటూ ఇటయినా అతనికోసం ఆగి చూసిరా మరి అన్నాడు. ఎస్ సార్ పిల్లిలా ముడుచుకుపోయి అన్నాడు శివరాం. వెళ్ళబోతున్న శేఖరం ఆగి జయంతి వైపు చూస్తూ మీరు ఆ కాగితాలు టైప్ చేశారా? చెయ్యకపోతే చేసి ఉంచండి. సాయంత్రంలోగా నాకు అవి కావాలి అనేసి వెళ్ళిపోయాడు. అతని వెనకే శివరాం కూడా వెళ్ళిపోయాడు. జయంతికి నిన్న సినిమాలో కనిపించిన శేఖరం ఇతనూ ఒకడేనా అనే అనుమానం వచ్చింది.